Ready to move in premium triplex villas at Kollur APR Projects.
భారీ భూకంపం తైవాన్ ను వణికించింది. బుధవారం ఉదయం వచ్చిన భూ ప్రకంపనలకు ఒక్కసారిగా దేశం అల్లాడిపోయింది. పెద్ద పెద్ద బిల్డింగ్లు, బ్రిడ్జిలు ఊగిపోయాయి. పలు ప్రాంతాల్లో భవనాలు కుప్పకూలాయి. భయంతో ప్రజలు పరుగులు తీశారు. విపత్తు సంభవించిన సమయంలో తైపీ నగరంలోని ఓ ఫ్లైఓవర్ కొన్ని నిమిషాల పాటు కదిలింది. దానిపై ఉన్న వాహనదారులు భయంతో ఎక్కడికక్కడే ఆగిపోయారు. మరో చోట మెట్రో బ్రిడ్జి కాసేపు కదిలింది. అదేవిధంగా హువాలియన్లోని 5 అంతస్తుల భవనం మొదటి అంతస్తు పాక్షికంగా కూలడంతో భవనం 45 డిగ్రీల కోణంలో వంగిపోయింది. కూలిన భవనానికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. రిక్టర్ స్కేల్ పై భూకంప తీవ్రత 7.4గా నమోదైంది. తైవాన్లో మొత్తం 25కు పైగా భవనాలు నేలమట్టమయ్యాయి. ఈ ఘటనలో నలుగురు మృతి చెందగా 700 మందికి పైగా గాయపడ్డారు. మరోవైపు తైవాన్ అంతటా రైళ్ల రాకపోకలను నిలిపివేయడంతో పాటు రాజధాని తైపీలో భవనాలపై నుంచి టైల్స్ పడిపోయినట్లు వార్తలు వస్తున్నాయి. కొండ చర్యలు కూడా విరిగిపడ్డాయి. ఈ ప్రకంపనల వల్ల జపాన్లోని యోనాగ్ని ద్వీపంలో సునామీ సంభవించింది. తైవాన్లో భూకంపం సంభవించిన 15 నిమిషాల తర్వాత యోనాగ్ని ద్వీపంలో సుమారు 1 అడుగు సునామీ అలలను గుర్తించినట్లు జపాన్ అధికారులు తెలిపారు. దీంతో జపాన్ వాతావరణ సంస్థ ఒకినావా ఫ్రాన్సిస్ తీవ్ర ప్రాంత వాసులకు సునామీ హెచ్చరికలు జారీ చేసింది. దీంతో జపాన్ వాతావరణ సంస్థ ఒకినావా ఫ్రాన్సిస్ తీర ప్రాంత వాసులకు సునామీ హెచ్చరికలు జారీ చేసింది. మరియు 3 మీటర్ల వరకు సునామీ అలలు దేశ నైరుతి తీరాన్ని చేరుకునే అవకాశం ఉందని హెచ్చరించింది. జేఎంఏ ప్రకారం 26 సంవత్సరాలలో ఒకినావాలో ఇది మొదటి సునామీ హెచ్చరిక. తైవాన్లో 25 ఏళ్ల తర్వాత ఇంత భారీ స్థాయిలో భూకంపం సంభవించడం ఇదే మొదటిసారి. 1999లో తైవాన్లోని నౌటా కౌంటీలో 7.2 తీవ్రతతో సంభవించిన భూకంపంలో 2500 మందికి పైగా మరణించగా 1300 మందికి పైగా గాయపడ్డారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.